పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని పవన్ కళ్యాణ్ ప్రకటించిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు కూడా తన బలం మీద తనకు నమ్మకం లేదు, తన సత్తా మీద తనకు ఏమాత్రం విశ్వాసం లేదు, తన సొంత బలం మీద నేను గెలుస్తానని చెప్పి ఏమాత్రం ఏమాత్రం ఆయన నమ్మడం లేదు. అక్కడ పోటీ చేస్తానని ప్రకటించిన మొదటి సెకండ్ నుంచే అక్కడ టీడీపీ నాయకుడు వర్మ ఎవరైతే ఉంటారో ఆ వర్మ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయారు. పిఠాపురంలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ గుళ్ళ దగ్గర దర్శనాల కంటే ముందే వర్మ దర్శనం చేసుకొని ప్రతి దగ్గర వర్మని డైరెక్ట్గా ప్రకటించేస్తున్నారు. ఏమంటారు, నా గెలుపు వర్మ చేతిలోనే ఉంది, ఈ బాధ్యతలన్నీ వర్మ చేతిలోనే పెట్టానని చెప్పి పూర్తిగా సరెండర్ అయిపోయారు. సరెండర్ అయితే అయ్యారు కానీ బట్ నమ్మట్లేదు ఆయనను. అందుకని చెప్పి చిరంజీవి గారితో వీడియోలు, వాళ్ళ సినిమా వాళ్ళతో వీడియోలు, జబర్దస్త్ టీంతో రోడ్ల మీద స్కిట్లు, పిఠాపురంలో పొలిటికల్ స్కిట్లు ఇవన్నీ వేసుకుంటూ వస్తున్నారు. తన గెలుపు కోసం వర్మ ఎంతవరకు ప్రయత్నాలు చేస్తారు గట్టిగానే దాని మీద పవన్ కళ్యాణ్కి అయితే ఖచ్చితంగా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఖచ్చితంగా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ క్రమంలో నిన్నటి నుండి కూడా ఒక వైరల్ ఒక వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. వర్మ ఎక్కడో వాళ్ళ నాయకులు కార్యకర్తలతో మాట్లాడుతూ ఉన్నారు, ఇంటర్నల్గానే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందులో అంటున్నారు ఆయన, పవన్ కళ్యాణ్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటు వేయకండి, ఐదేళ్లలో కనీసం కనపరాని వ్యక్తికి మనం ఓటు ఎందుకు ఇస్తాము, ఓటు వెయ్యకూడదు అని అంటే ఆ పక్క నుంచి ఒక సౌండ్ గట్టిగా వస్తుంది, పవన్ కళ్యాణ్కి మాత్రం మేము ఓటు వెయ్యము అని చెప్పి గట్టిగా అరిస్తే వర్మతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వేస్తున్నారు. క్లియర్గా వర్మనే చెబుతున్నారు, పవన్ కళ్యాణ్కి మాత్రం ఓటు వెయ్యకండి అని. ఐదేళ్లలో కనీసం ఎక్కడుంటారో కనిపించని వ్యక్తికి, బట్ అది వర్మ అన్నారా ఇంకొకరు అన్నారా ఇంకొకరు అన్నారా అన్నది పక్కన పెడితే పవన్ కళ్యాణ్ కమిటెడ్గా రాజకీయాలు చేయరు. రేపు ఓడిపోతే పిఠాపురం మొహం మళ్ళీ చూడరు, గెలిచిన ఆయన పిఠాపురంలో ఎప్పుడుంటారో ఎప్పుడు వస్తారో తెలియదు. సో ఆయన వర్మ చెప్పింది నిజమే, ఐదేళ్లలో మళ్ళీ కనీసం కనిపించని వ్యక్తి. మరి పిఠాపురం ప్రజలు అందుబాటులో ఉన్నటువంటి వంగగీత గారి వైపు నిలబడతారా? మరి అసలు అందుబాటులో లేనటువంటి, మేము పోయినప్పుడు పిఠాపురం ప్రజలు కూడా కొందరు అన్నారు, అంటే ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ కలిసి ఏమైనా మా సమస్య చెప్పుకోవాలంటే ఫస్ట్ వాళ్ళు బౌన్సర్ల చేతుల్లో తనలు తిని ఆయన దగ్గరకు పోవాలా అన్నారు కొందరు. మరి ఈ అభిప్రాయం ఎంతమందిలో ఉందో తెలియదు కానీ ఈ అభిప్రాయం ఎంతమందిలో ఉందో, బట్ పవన్ కళ్యాణ్ ఎవరి మీద అయితే ఆశలు పెట్టుకున్నారు ఆ వర్మని ఈ విధమైన కమెంట్స్ చేయడం, అవి ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉండడం నిజంగానే పవన్ కళ్యాణ్లోను జనసేన పార్టీలోను ఖచ్చితంగా ఒక భయాన్ని ఆందోళనలు కలిగించే వీడియోనే ఇది మొత్తానికి లీక్ అయింది అయితే.